నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 30 అడుగుల రోడ్లో ఉన్న 3 ఫ్లోర్లు ఇండిపెండెంట్ హౌస్ అండి. కింద 2 ఇల్లులు రెంట్కి ఇచ్చారు. దానిపైన అయితే మనకి డబల్ బెడ్రూమ్ వచ్చింది. దానిపైన మళ్ళీ సింగిల్ బెడ్రూమ్లు రెంట్కి ఇచ్చారండి. దానిపైన మళ్ళీ 1 BHK pent house ఉంది. అలా మనకి 3 ఫ్లోర్లు ప్లస్ పెంట్ హౌస్. శాంపుల్ కోసం అయితే ఒక ఇల్లు ఎలాగుందో చూస్తున్నాం. స్పేసు ఈ విధంగా ఉంటుందో. కింద ఫ్లోర్ కట్టి కొన్ని సంవత్సరాలు అయిందండి. దాని తర్వాత అయితే కొన్ని సంవత్సరాల తర్వాత సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ అలాగే వేశారు. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది డబల్ బెడ్రూము. ఫ్లాట్ మోడల్లోనే డిజైన్ చేసుకున్నారండి. ఓల్డ్ బిల్డింగే కానీ కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. టోటల్ ఎక్స్టెన్షన్ అయితే మనకి 70 గజాలండి ఇది. ఈ చివరిలో అటాచ్డ్ బాత్రూమ్ మోడల్లో అయితే వచ్చింది. కిచెన్ దాటిన తర్వాత ఇదంతా మనకి కిచెన్ ఏరియా వస్తుంది. కిచెన్ కూడా ఎక్కువ స్పేసెస్గా ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సేమ్ మనకి ఇందాక చూసిన బెడ్రూమ్ సైజే కనిపిస్తుంది. వుడ్ వర్క్ అది చేసుకున్నారు. ఓనర్స్ అయితే ఉంటున్నారు ఇందులో. ఆ పైన కూడా మనకి 2 అయితే రెంట్ ఇవ్వడానికి అయితే ఏర్పాట్లు అయితే కనిపిస్తున్నాయండి. ఇక్కడ 1 BHK, 1 BHK, hall, bedroom, kitchen and bathroom ఆ మోడల్ వస్తుంది. పైన చూస్తే మనకు ఒక పెంట్ హౌస్ కనిపిస్తుంది. పిల్లర్స్ అయితే ఉన్నాయండి. అదొక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. 4 సింటెక్లు అయితే కనిపిస్తున్నాయి, వాటర్ సెపరేట్గా ఉన్నట్టు. ఇది ఒక పెంట్ హౌస్ అండి. ఈ హౌస్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లోని తమ్మునీల్లో మెన్షన్ చేస్తున్నాం, దయచేసి గమనించగలరు. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.